నేషనల్ యూనిటీ డే సందర్భంగా ఇల్లంతకుంట నుండి సిరిసేడు గ్రామం వరకు 2కే రన్ నిర్వహించారు. ఇల్లంతకుంట ఎస్ఐ క్రాంతి కుమార్ ఆధ్వర్యంలో నేషనల్ యూనిటీ డే సందర్భంగా ఇల్లంతకుంట నుండి సిరిసేడు పాఠశాల వరకు 2కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జమ్మికుంట రూరల్ సీఐ లక్ష్మీనారాయణ పాల్గొని ప్రథమ, ద్వితీయ, తృతీయ విజేతలకు నగదు ప్రోత్సాహకం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనం మన దేశం అనే నినాదంతో ప్రతి ఒక్కరూ ముందుకెళ్లాలని, దేశ సార్వభౌమాధికారాన్ని కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని వారన్నారు. చదువుకున్నటువంటి నేటి విద్యార్థులే రేపటి భావి భారత పౌరులని, దేశాన్ని సమగ్రవంతంగా నిర్వహించే స్థితిలో యువత ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలోని మండల యువతతో పాటు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
బురద కాడికి.
సార్ వాళ్ళు మాకు ఎస్ఐ గారు మంచి ఎస్ఐ గారు ఇచ్చారు, మంచి కోఆర్డినేషన్ ఉంది.
చిరంజీవి ఎస్ఐగా.
రోజు జాతీయ సమైక్యత దినోత్సవం భాగంగా మన మండల కేంద్రం నుంచి సిరిసేడు గ్రామం వరకు రన్ ఫర్ యూనిటీ అనే ప్రోగ్రాంలో 2 కిలోమీటర్ల పరుగు పాల్గొనాల్సిందిగా మండల ప్రజల విజ్ఞప్తి మేరకు మరియు పై అధికారుల ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రధాన ఉద్దేశం ఏంటంటే జాతీయ సమైక్యత అనే మెయిన్ థీమ్ ఇది. మనం మన దేశంలో పౌరులందరం మరియు మన రాష్ట్రం, మన మండలం, మన గ్రామం ఉన్న అందరం ఒకటే అనే భావంతో అందరూ సమైక్యంగా ఉంటేనే ఈ సొసైటీ, ఈ సమాజం బాగుపడుతుంది, మనం అందరం బాగుంటాం అనే ఉద్దేశంతో మనందరం సమగ్రతంగా ఏకగ్ర మనం అందరినీ ఒకతాటికి తీసుకురావడం కోసం ఇప్పుడు ఎప్పుడైతే మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు అన్ని రాజ్యాలను ఒక దగ్గర చేసి రాష్ట్రాలన్నింటినీ యునైట్ చేసినందుకు వారి యొక్క కృషి మేరకు అన్ని రాష్ట్రాలను ఏర్పాటు చేసినందుకు దేశవ్యాప్తంగా నేషనల్ ఇంటిగ్రిటీ అండ్ నేషనల్ యూనిటీని జరుపుకుంటున్నాం. సో దానిలో భాగంగానే ఇప్పుడు ఈరోజు వారి యొక్క జయంతి సందర్భంగా యూనిటీ ఫర్ రన్ అనే ప్రోగ్రాం మనం పెట్టుకున్నాం. ఈ మండల కేంద్రం నుంచి, ఇల్లంతకుంట మండల కేంద్రం నుంచి సిరిసేడు వరకు 2 కిలోమీటర్ రన్ ఉంటుంది. దీనిలో విజేతలకు తగిన ప్రోత్సాహం కూడా ఇవ్వడం జరుగుతుంది. నేను పార్టిసిపేట్ అందరికి కూడా గౌరవ ఉన్నతాధికారుల దగ్గర నుంచి అప్రిషియేషన్ లెటర్ కూడా ఇప్పించడం జరుగుతుంది.